ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఈ ప్రాంతాల్లో అంటే ముఖ్యంగా ఒక రెండు ప్రాంతాల్లో రేపే ఎన్నికల కౌంటింగ్ అయితే కనుక స్టార్ట్ కాబోతోంది. దీనికి సంబంధించి EC సంచలన ప్రకటనతో పాటు కట్టుదిట్టమైన ఏర్పాట్లు కూడా చేసింది. దానికి సంబంధించిన వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడు మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. ఇక రెండు ప్రాంతాల్లో ఎన్నికల కౌంటింగ్ ఎక్కడ అనేది అయితే తెలుసుకుందాం. ఈ రెండు రాష్ట్రాల్లో రేపే ఎన్నికల ఫలితాలు, కౌంటింగ్కు పటిష్ట భద్రత, ఓట్ల లెక్కింపు కోసం మూడంచెల భద్రత ఏర్పాటు చేశారు. పారామిలిటరీ బలగాలు, రాష్ట్ర పోలీసులు, సివిల్ పోలీసుల భద్రత నడుమ కౌంటింగ్ అయితే జరగనుంది. ఎక్కడ ఏంటని వివరాలు చూసుకున్నట్లయితే అరుణాచల్ ప్రదేశ్, సిక్కిం అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు రేపే వెల్లడి కానున్నాయి. ఆదివారం ఉదయం నుంచి కౌంటింగ్ ప్రారంభం కానుంది. ఓట్ల లెక్కింపు నేపథ్యంలో కౌంటింగ్ కేంద్రాల వద్ద మూడంచెల భద్రత ఏర్పాటు చేశారు. పారామిలిటరీ బలగాలు, రాష్ట్ర పోలీసులు, సివిల్ పోలీసుల భద్రత నడుమ కౌంటింగ్ అయితే జరగనుంది. అరుణాచల్ ప్రదేశ్ రాష్ట్రంలో మొత్తం 60 అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. 10 అసెంబ్లీ స్థానాలు ఏకగ్రీవంగా బీజేపీ అభ్యర్థులు అయితే విజయం సాధించారు. మిగిలిన 50 అసెంబ్లీ నియోజకవర్గాలకు ఏప్రిల్ 19న పోలింగ్ జరిగింది. 50 స్థానాలకు 133 అభ్యర్థులు పోటీ చేశారు. 66% పోలింగ్ నమోదైంది. ఇది ఇలా ఉంటే ఓట్ల లెక్కింపు కోసం 24 కౌంటింగ్ కేంద్రాలను 2000 మంది సిబ్బందిని ఏర్పాటు చేశారు. ప్రస్తుతం అరుణాచల్ ప్రదేశ్లో బీజేపీ ప్రభుత్వం కొనసాగుతోంది. రేపు వెల్లడయ్యే ఫలితాలను బట్టి బీజేపీ ప్రభుత్వమే కొనసాగుతుందా లేక ప్రభుత్వం మారుతుందా అనేది అయితే స్పష్టత రానుంది. ఇక అరుణాచల్ ప్రదేశ్లోని 2 లోక్సభ స్థానాలకు జూన్ 4న అయితే ఫలితాలు వెల్లడి కానున్నాయి. ఇక అలాగే సిక్కిం రాష్ట్రంలో అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు రేపే వెల్లడి కానున్నాయి. శనివారం ఉదయం నుంచి కౌంటింగ్ ప్రక్రియ ప్రారంభమవుతుంది. సారీ, ఆదివారం అని రాయాలి. ఇక సిక్కింలో మొత్తం 32 అసెంబ్లీ స్థానాలు ఉండగా ఏప్రిల్ 19న పోలింగ్ జరిగింది. ఇక్కడ 80% పోలింగ్ నమోదైంది. 32 స్థానాలకు గల 146 అభ్యర్థులు అయితే 146 మంది అభ్యర్థులు అయితే పోటీ చేస్తున్నారు. ప్రస్తుతం సిక్కింలో అధికారం కూడా ఎన్డీఏ ప్రభుత్వం ఉంది.